దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈ సమయమందు మీ అందరికీ కూడా మా యొక్క YEHOVA NAA KAPARI APOSTOLIC MINISTRIES తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ సమయమందు దేవుని యొక్క వాగ్దానము యోహాను సువార్త 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. చూడండి, మరి ఈ లోకమందు కన్య మరియ గర్భంలో పరిశుద్ధాత్మ వలన ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మించారు. అయితే యేసుక్రీస్తు వారు మన కొరకు శిశువుగా పుట్టారు. మరి అద్వితీయ కుమారునిగా పుట్టిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచే ప్రతి వారు కూడా నశింపక నిత్యజీవం పొందినట్లుగా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును మనకు అనుగ్రహించారు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన భుజముల మీద రాజ్యభారాన్ని కలిగి ఉండి మరి ఆశ్చర్యమైన కార్యములు చేసే ఆశ్చర్యకరుడిగా, ఆలోచనకర్తగా, బలవంతుడైన దేవునిగా, నిత్యుడగు తండ్రిగా, సమాధానకర్తగా, అధిపతిగా ఈ లోకములో ఎంతో గొప్పగా ఆయన జీవించారు. మరి ఈ లోక ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకోవాలి. ఆయన తన జననం, మరణ, పునరుత్థానం ద్వారా ఈ లోక జనులు ఎంతగా ప్రేమిస్తున్నారో అది ఈ లోక జనులందరూ కూడా గ్రహించాలి, గుర్తెరిగి తెలుసుకునేవారిగా ఉండాలి. మరి ఈ లోకంలోనికి పరలోకంలో నుండి దిగివచ్చి పాప శరీరాకారంతో ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు మన కొరకు జీవించారు అంటే ఆ దేవునికి మన పట్ల ఎంత ప్రేమ ఉందో చూడండి. మన మీద పడవలసినటువంటి ఆ శాపమునకు శిక్ష ఆయన మీద వేసుకోవడానికి ఈ లోకంలోనికి దిగివచ్చారు. ఇంత గొప్ప ప్రేమ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోక జనుల పట్ల, ఈ మాటలు వింటున్న మీ పట్ల ఎంతగానో కలిగి ఉన్నారు. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ఆయన యొక్క ప్రేమ మనము గుర్తెరగకుండా ఇంకా జీవిస్తున్నట్టయితే మనము ఎంతో అజ్ఞానముతో, మూర్ఖత్వంతో ఈ లోకంలో కఠిన హృదయం కలిగి మనం వెళ్ళిపోతూ ఉన్నాము. కాబట్టి సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఇప్పటికైనా యేసుక్రీస్తు వారు యొక్క జనన మరణ పునరుత్థానము ద్వారా ఈ లోక మనుషులకి ఆయన ఎంత ప్రేమ చూపించారో మీరు గుర్తెరిగి ఆయన వైపు తిరిగి ఆయన వెంబడించండి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తధారలతో కడిగి ముట్టి బలపరచండి అయ్యా నాయన. నీ యొక్క ప్రేమ ఈ లోక జనులమైన మా పట్ల ఎంతో గొప్పగా నువ్వు తెలియపరిచిన దేవుడు నాయన. నీ సిలువ మరణం ద్వారా మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావో మాకు తెలియపరిచిన దేవుడు కనుక స్తోత్రాలు. ఈ మాటలు వింటుని ప్రజల్ని మీ రక్తధారలతో కడిగి ముట్టి బలపరచండి. వారి అవసరతలు అక్కలు తీర్చండి, వారికున్న కొదువులు తీర్చండి, పరిశుద్ధాత్మతో నింపి నడిపించండి. ఈ దినమంతా పగలు రాత్రి తోడుగా ఉండండి. గతించిన క్రిస్మస్ అయా దినం నుంచి ఈ క్రిస్మస్ దినం వరకు ఎంతో గొప్పగా ఘనంగా అయా మీరు కాచి కాపాడినందుకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలను ప్రవింటున్న బిడ్డలందరినీ రక్షించి కాపాడమని, నీ ప్రేమ నీ సమాధానం కొరకు వారు అయా నీ వైపు తిరిగి పొందుకునే భాగ్యాలమ్మని ఏసునామములో ప్రార్థన సమర్పించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.